హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమ. చూడండి, నేను పడుకోవడానికి ఒక ఇరవై నిమిషాలు ఆపాను, కానీ మనుషులు ఎలా ఉన్నారంటే పడుకోవడానికి కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు. అసలు పడుకోవడానికి కాదు, డోర్లు కొట్టడము ఏంటిది? రోడ్డు పక్కన చూడండి ఎంత జంగట్లు ఆపానో. ఇలా రోడ్డు పక్కన ఆపినా సరే వందలాది మంది వచ్చి డిస్టర్బ్ చేస్తుంటే ఏం చేయాలి నేను? ఇక ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ ఉండాలి, ఏంటిది ఇదంతా? మేమేమన్నా మర్డర్లు చేసే వాళ్ళమా, మానబంధాలు చేసే వాళ్ళమా, లేకుంటే దోపిడీ వాళ్ళమా? ఇంతగానం ఎందుకు ప్రజలకు ఇలా ఉన్నదో అర్థం కావట్లేదు. వెనకాల పోలీస్ జీపు ఉండి కూడా వాళ్ళు కూడా స్పందించట్లేదు. చూడండి, మీకు పోలీస్ జీపు కూడా చూపిస్తాను. అది పోలీస్ జీపు, అయినా స్పందించకుండా అక్కడ నిలబడి చూస్తున్నారు. అక్కడ నిలబడి చూస్తున్నారు అంటున్నాను పోలీస్ వాళ్ళు కూడా. ఇలాంటి జనరేషన్లు ఉన్నాం మనం అందరం. నేనేంటి, నేను ప్రజల దగ్గరికి వెళ్ళట్లేదు. నేనేదో పూజకు చెన్నై వెళ్తున్నాను. చెన్నై వెళ్ళే క్రమంలో ఇక్కడ నిద్ర వస్తుంది. ఎంత ఎంతసేపు అని వెహికల్ నడుపుతాను? సరే ఒక half an hour one hour పడుకుందామని పోలీస్ వాళ్ళకి చెప్పాను ఆల్రెడీ. ఇక్కడ పడుకుంటున్నాను ఒక వన్ అవరు, పబ్లిక్ను అది చూసుకున్నానా అని నేను ఇలా చెట్ల చాటుకు పెట్టినా సరే ఇక్కడ వచ్చి ఇంత గందరగోళం చేస్తుంటే వాళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఇది ఎక్కడ న్యాయం అనేది మీకే మీ ఊహ ఊహకు వదిలేస్తున్నాను. చూడండి, రోడ్లన్నీ జామ్ చేస్తూ, రోడ్ల మీద బండ్లు పెడుతూ, రోడ్ల మీద బండ్లు పెడుతూ ఏంటో ఇది నాకేం అర్థం కావట్లేదు. ఎందుకు ఈ టార్చర్ ఎందుకు అంటున్నా నాకు. ఇప్పుడు ఇక్కడ చేసిన తప్పేంటి? ఇది చూస్తున్నారా, చెట్లు చెట్లలో పెట్టుకొని పడుకున్నాను. అయినా సరే ఇంత మరీ ఇంత ఘోరం అయితే ఎక్కడ పడుకుంటాము? ఎవరింటికన్నా భిక్షాటనకి వెళ్దామన్నా కూడా వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. రోడ్డు మీద పడుకుందామన్నా నాకు నా నా కార్ని కొడుతూ నన్ను ఇబ్బంది పెడుతున్నారు పడుకొనియకుండా. వాష్రూమ్ వెళ్దామన్నా కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? దయచేసి సనాతన బంధువులకు, హిందూ బంధువులకు నన్ను కొద్దిగా ఇబ్బంది పెట్టకండి.
నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను కదా, నన్ను కొద్దిగా ఇబ్బంది పెట్టకండి. నాకు చాలా కార్యాచరణ ఉంది, నాకు చాలా కార్యాచరణ ఉన్నది. అది చూసుకోవడానికే నాకు టైం సరిపోవట్లేదు. ఈరోజు ఇక్కడ ఉంటాను, రేపు పొద్దున కాశీలో ఉంటున్నాను, ఉజ్జయిన్ వెళ్తున్నాను, కాశ్మీర్ వెళ్తున్నాను, గుజరాత్, రాజస్థాన్, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర అనక ఎన్నో రాష్ట్రాలు, మహారాష్ట్రాని తిరుగుతూనే నాకు నాకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ నా వంతు పోరాటం చేస్తూనే ఉన్నాను. ఎందుకు నన్ను ఈ తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో ఇబ్బంది పెడుతున్నారు? ఏం తప్పు చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు? ఎవరి దగ్గరికి వెళ్ళన్నా ఒక రూపాయి అన్నా తీసుకున్నానా? ఎవరి దగ్గరికన్నా భూములు లాక్కున్నానా? ఎవరికన్నా అన్యాయం చేశానా? ఎందుకు నన్ను ఇట్లా మానసికంగా ఇలా, మీకేం ఆనందం వస్తుంది నన్ను బాధ పెడితే? మనశ్శాంతిగా ఉండనివ్వండి. మళ్ళీ ఏమన్నా అంటే అఘోరమ్మ కత్తులు తీస్తుంది, లాఠీలు తీస్తుంది అంటే ఏం చేయాలి? మనశ్శాంతి లేనప్పుడు, మనిషి పుట్టుకకు మనశ్శాంతి లేనప్పుడు ఏం చేస్తాం? చూడండి, ఇంకా పోలీసు వాళ్ళని పంపించినా కూడా పోలీసు వాళ్ళు వాళ్ళు ఇంకా కూడా వెళ్ళట్లేదు. అంటే ఏంటన్నట్టు దీనికి అర్థం ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు. ఎందుకు ప్రజలు ఇలా ఉన్నారు ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు. నేను మాత్రం ఇది ఒక్కటే కోరుతున్నాను, నా నేను ఎక్కడన్నా కనబడితే నా దగ్గరికి రాకండి, నన్ను నమ్మకండి, కానీ దయచేసి నన్ను నాలాగా బతకనివ్వండి, నా పోరాటాన్ని నేను చేసుకొనివ్వండి. మీకు అన్యాయం నేను చేస్తే మీ దగ్గరికి ఏమన్నా దోచుకొని ఉంటే నా దగ్గరికి వచ్చి అడగండి, లేకుంటే పోలీస్ వ్యవస్థ ఉంది కదా, ప్రభుత్వాలు ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్లు ఇవ్వండి, సరేనా? కానీ నన్ను ఇలా రోడ్డు మీద పడుకున్నదాన్ని, వాష్రూమ్ వెళ్ళేదాన్ని, ఎవరింటికన్నా భోజనం వెళ్ళేదాన్ని ఇబ్బంది పెట్టకండి, అది మంచిది కాదు. ఓకేనా? హర హర్ మహాదేవ్, జై శ్రీకాళి, జై సనాతన ధర్మం, జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్, అఘోరి కాళీయే నమః.